సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా గెలుపొందిన మన పెద్దాయన కుమార్తె శ్రీమతి నెలవల విజయశ్రీ గారికి నా హృదయపూర్వక నమస్కారములు తెలుపుతూ వారు భవిష్యత్తులో మంత్రి పదవి కూడా పొందాలని ఆశిస్తున్నాను. ఇది మన తెలుగుదేశం పార్టీ ఒక కార్యకర్త రాసిచ్చిన కొటేషన్. Thank you.
అభివృద్ధి కార్యక్రమాల గురించి తీర్మానాలు చేయడం జరుగుతుంది. ఒక్కో తీర్మానానికి ఒక్కో తీర్మానం చదివిన తర్వాత మీ కరకరాల ధ్వనులతో వాటిని ఆమోదించవలసిందిగా కోరుచున్నాం. మొదటిది, 2019 నుంచి 2024 వరకు వైసీపీ అరాచకాలను ఎదురొడ్డి పోరాడిన తెలుగుదేశం కార్యకర్తలకు తగిన న్యాయం చేయవలసిందిగా తీర్మానించడమైనది మీ అందరి తరఫున. అలాగే చెంగాళం గుడి దగ్గర పాడుపడిపోయిన వంతెన స్థానంలో కొత్త ఆర్ఎండ్బి శాఖ కొత్త బ్రిడ్జి ఆర్ఎండ్బి శాఖ ఆధ్వర్యంలో కొత్త వంతెనకు నిర్మాణం చేయడం గురించి తీర్మానించడమైనది. అలాగే సూళ్లూరుపేట నియోజకవర్గంలో అసంపూర్తిగా ఉన్న తెలుగుగంగ బ్రాంచ్ కెనాల్ 14-6, 14L మరియు 5, 6, 8, 9 కొస ఆయకట్టు వరకు పూర్తి చేయుటకు తీర్మానించడం అయింది సభాముఖంగా. అలాగే మా గౌరవ శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ గారు అసెంబ్లీ వేదికగా కోరిన తెలుగుగంగ ద్వారా 2 టీఎంసీల నీటిని స్వర్ణముఖి నదికి వదులుటకు చట్టబద్ధత కల్పించవలసిందిగా కోరడమైంది. మా దీంట్లో ఇంకొకటి కూడా చదవాలి.
వైసీపీ నాయకులు దౌర్జన్యాలు, అక్రమ కేసులు అనేకం కూడా సృష్టిస్తున్న దానివల్ల ఎందుకు వాళ్ళతో పోరు, ఎందుకు వాళ్ళతో రచ్చని చెప్పని దూరంగా ఉండారు. మరి 2020 నవంబర్లో పెద్దలు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను ఇన్ఛార్జిగా పెట్టినప్పటి నుంచి అన్ని మండలాల నాయకుల యొక్క సమిష్టి నాయకత్వంతో 63,000 ఓట్లతో ఓడిపోయినా మళ్ళీ గెలిచే దిశగా మనం అందరం కష్టపడి చేశామంటే అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల యొక్క సమిష్టి కృషి అని చెప్పని కూడా నేను మనం చేస్తున్నాం. మరి 2020లో మనం అనేక కార్యక్రమాలు నిర్వహించుకున్నాం. మొట్టమొదటిగా గౌరవ సభలు. ఈ గౌరవ సభలు చేసేదానికి కూడా అనేక మంది మన కార్యకర్తలు, నాయకులు ముఖం సాటేశారు.
చాలామంది పాల్గొనరా ఈ యొక్క వైసీపీ నాయకుల యొక్క దౌర్జన్యానికి. మరి ఆనాడు నాయుడుపేట రూరల్ అధ్యక్షుడిగా ఉన్న అశోక్ రెడ్డి అయినా, అదేవిధంగా పట్టణ అధ్యక్షుడిగా ఉన్న కందాల కృష్ణారెడ్డి గారు, వీళ్ళిద్దరూ కూడా పట్టణంలో అదేవిధంగా గ్రామ నాయుడుపేట రూరల్లో అనేక కార్యక్రమాలు నిర్వహించారు. వాళ్ళ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పొరపాట్లు ఎన్నికల్లో చేసిన దానివల్ల మొహం ఎత్తుకొని మన దగ్గరకు రాలేకుండా ఉన్నారు. కష్టపడ్డారు 5 సంవత్సరాలు. వాళ్ళని నేను అభినందిస్తున్నాను, వాళ్ళని ఇష్టపడుతున్నాను. 5 సంవత్సరాలు వైసీపీకి లెక్క చేయకుండా అన్ని కార్యక్రమాలు నిర్వహించారు. వాళ్ళ ఆధ్వర్యంలో అటు రూరల్లోనూ అదేవిధంగా పట్టణంలో అనేక కార్యక్రమాలు జరిగాయి. మరి అయినా ఎన్నికల్లో ఒక చిన్న పొరపాటు చేసిన దానివల్ల కొంతమంది మాటలని ఈరోజు వాళ్ళు అధికారానికి దూరంగా ఉండాలని చెప్పని నేను అనుకుంటాను. మరి ఏదేమైనా ఈ నియోజకవర్గంలో సుభిక్షితులైన సైనికుల్లాగా ఉండే తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారు, తెలుగుదేశం నాయకులు ఉన్నారు.
మహానాడుతో ఈరోజు అది నెరవేరింది. ముఖ్యంగా అదే కార్యక్రమాన్ని లోకేష్ బాబు గారు కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో చాలా చక్కగా ముందుకు తీసుకెళ్తున్నారు. మహానాడు గురించి, మహానాడు ప్రాముఖ్యత గురించి, లేదా కాన్స్టిట్యున్సీలో ఉండే డెవలప్మెంట్స్ గురించి పెద్దలందరూ కూడా లోకల్ ఎమ్మెల్యే గారు కానీ పెద్దలందరూ కూడా వివరించారు. నేను దాన్ని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా నేను చెప్పవచ్చేది ఏంటంటే, ఎలక్షన్ ముందు వస్తాము, కార్యకర్తలతో పనిచేపిస్తాము, మళ్ళా కనపడరు వీళ్ళు అనే పరిస్థితి ఉంది. దాని నుంచి తప్పకుండా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఈ సభాముఖంగా కార్యకర్తలకు కానీ, బూత్ ఇన్ఛార్జీలు కానీ, యూనిట్ ఇన్ఛార్జీలు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, నాయకులు కానీ, ఎవరైనా మీకు అధికారుల దగ్గర కానీ అన్ని దగ్గరలా తెలుగుదేశం పార్టీలో గర్వంగా మీరు నిలబడి పనిచేసుకునేలాగా మీకు కావాల్సిన స్వేచ్ఛ పార్టీ ఇస్తుంది. దానికి నేను సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నాను.